భక్తులకు విజ్ఞప్తి, మన మార్కాపురం పట్టణ శివారులో వెలిసిన శ్రీ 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 అల్లూరి పోలేరమ్మ ఆవరణలో ఉన్నటువంటి శ్రీ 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 నాగిని సమేత కళ్యాణ నాగమయ్య స్వామి వార్ల కళ్యాణ మహోత్సవ కార్యక్రమము ఈరోజు అనగా కార్తీక మాసము బహుళ పంచమి బుధవారము మరి 20వ తారీఖు చాలా రంగరంగ వైభవంగా జరుపుకోనున్నాము. మరి ఉదయాన్నే అంకురార్పణ, సుప్రభాత సేవ, అదేవిధంగా అమ్మవారి పసుపు కుంకాలు సార్య, అదేవిధంగా జమ్మి చెట్టు పూజ, కలిశం ఆరాధన, మండపారాధన, హోమం కార్యక్రమం పూర్తి చేసుకొని అయ్యవారు అభిషేకాలు పూర్తి చేసుకొని కళ్యాణ ఘట్టంలో కళ్యాణం జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. కళ్యాణమైన తదుపరి భక్తుల సహకారంతో అన్న సంతర్పణ కార్యక్రమం కూడా రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఇది ప్రతి సంవత్సరము మా తండ్రి గారు కీర్తిశేషులు పెద్దలు పొన్నతోట వెంకటేశ్వర స్వామి వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అయితేనేమి, ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం అయితేనేమి, ఆయన ఏర్పాటు చేసిన ఆనవాయితీని మేము అంటే వారి కుమారులుగా మరి పెద్ద కుమారుడిగా పొన్నతోట సాగరాచారి గారు, అదేవిధంగా రెండో కుమారుడు పొన్నతోట బాలకోటయాచారి గారు, అదేవిధంగా మూడో కుమారుడిగా పొన్నతోట శ్రీనివాసాచారి గారుగా ఈ యొక్క కార్యక్రమాల్లో, అదేవిధంగా మా బావగారు రామడుగు గురువర్ధనాచారి గారు, అదేవిధంగా మా యొక్క చెల్లెలు వెంకట రమాదేవి గారు, అదేవిధంగా ఓంకారాచారి గారు, మా వదిన గారు, మా యొక్క కుమారులు మోహన్ గారు, అదేవిధంగా కిరణ్, అదేవిధంగా నవీను, లవను, దీపక్కు, ఈశ్వరు, మా యొక్క అల్లుడు నిఖిలు, వీళ్ళందరం కూడా ఒక బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఉదయం పూట బొడిచెర్ల వాస్తవ్యులు గోవిందయ్య స్వామి వారిచే, మరి అదేవిధంగా మా అన్నగారు సాగరు వారిచే ఈ యొక్క ఆర్కెస్ట్రాతో భజన సంకీర్తనం కూడా జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. తదుపరి అదేవిధంగా మన శ్రీలక్ష్మి కోలాటం వారు మరి రంగరంగ వైభవంగా మన లక్ష్మీ చెన్నకేశవ స్వామి సన్నిధిలో వేశారు, శివాలయం సన్నిధిలో వేశారు. అదేవిధంగా మన నాగమయ్య స్వామి సన్నిధిలో కూడా కోలాటం పూర్తి చేసుకొని, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా అర్చకులు వారు కొచ్చెర్ల కోట వాస్తవ్యులు మరి కోటేశ్వరరావు శాస్త్రి గారి బృందం ఈ కార్యక్రమం అంతా కూడా జరపడం జరిగింది. చాలా సంతోషం. భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం అంతా జరపబడింది. భక్తులకు మాకు ఆ యొక్క కళ్యాణ నాగమయ్య స్వామి ఆశీస్సులు సంపూర్తిగా అందించాలని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ అన్నదానానికి సహకరించిన భక్తాదులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము మా అన్నదమ్ములము, అదేవిధంగా మా బృందం అంతా కూడా. జై నాగేంద్ర స్వాముల వారు, జై అల్లూరి పోలేరమ్మ తల్లి.